సార్, మీకు జగన్ పథకాలు ఎలా అనిపించినాయి సార్?
జగన్ గారి ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉంటే 3 పూలు 6 కాయలుగా ఉన్నాయి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీ అనే విధానం ఆయన ఎప్పుడు అన్నాడో యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ఈ విధానం అనేది ఇండియాకే పాకిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీస్ అనే విధానం అనే మాటలు ఎవరు కూడా చెప్పాల. ఈరోజు సామాన్యంగా ఉన్నటువంటి ఒక సామాన్య కార్యకర్తను కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. ఎమ్మెల్యేగా చేస్తూ అలాగే ఆ ఎమ్మెల్యేని మంత్రిగా చేస్తున్నారు. ఈ రోజు చూస్తున్నాం బీసీలలో కూడా రాజ్యసభకు చాలా మందిని పంపించినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
మరి జగన్ పెట్టిన పథకాలు చంద్రబాబు ఇస్తా అంటుండు సార్, దానిపైన ఏమంటారు మరి?
అదే అవన్నీ ఇంతకు ముందు కూడా అబద్ధాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆ రోజు ఆయన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు, ఉమ్మడిగా కలిసి ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో చెప్పి అబద్ధాలు చెప్పుకొని అక్కడ ఉన్నటువంటి అమరావతిని నేను సింగపూర్ చేస్తానని, అదేవిధంగా ప్రత్యేక హోదా లేకుండా ప్రత్యేక ప్యాకేజ్ తెచ్చుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడుకు ఉంది. ఆ మోసపూరితమైనటువంటి ఆ రోజు విజయవాడలో పుష్కరాలకి ఎంతో వేల కోట్లు పెట్టి ఎంతో మంది చచ్చిపోయి ఉన్నారు. ఆయన ఎక్కడ పాదం పెట్టినా కానీ ఈ రోజు అంతకుముందు చూసే మన కందుకూరులో పెడితే 8 మంది చనిపోయినటువంటి ఉంది. ఈ రోజు చూస్తున్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అలాగే అగ్రవర్ణాలు కూడా అరే జగన్ గారి ప్రభుత్వం బాగుంది, ముఖ్యంగా అగ్రవర్ణాలు కూడా జగన్ గారి ప్రభుత్వం బాగుందని వాళ్ళే ఎక్కువగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ వైపు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి పల్లెలో చూస్తున్నా జగన్ గారి సంక్షేమ పథకాలు 100కి 99 అమలుపరిచినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈరోజు అలాగే కందుకూరులో చూసినా ఇది ఎప్పటి నుంచి కూడా కంచుకోట. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభంజనం అయిపోయింది. ఒక సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళు ఎట్లా ఉంటాయి అలాగ జనాలు కూడా కందుకూరు ప్రభంజనం అయిపోయింది. అప్పుడే డిక్లేర్ అయిపోయింది. అరే మధుసూదన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీ ఎప్పుడు రానటువంటి మెజార్టీ కందుకూరులో ప్రజలు చూపిస్తారు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఈ మైనార్టీస్ కూడా అత్యధిక గుండెలు పెట్టుకొని మా జగన్, మా జగనన్న, మా జగనన్న అంటూ ఆయనే రావాలి తిరిగి, ఆయన వస్తే ఈ పేద ప్రజలందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి బాటలు నడుస్తుంది. అలాగే ఈ పోర్టు కందుకూరు వెనుకబడిన ప్రాంతం, కందుకూరులో అదే రామాయపట్నం పోర్టు వస్తుంది. ఆ రామాయపట్నంలో కూడా ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కూడా వారికి ఉద్యోగాలు కల్పిస్తారు. అలాగే కందుకూరు కూడా విస్తీర్ణత కూడా వస్తుంది. అలాగే నెల్లూరుని కలిపిన తర్వాత కూడా ఈ వెనుకబడిన ప్రాంతానికి రోళ్లపాడు ప్రాజెక్టు కూడా నీరు వస్తాయి. అలాగే వెలుగొండను కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఆ వెలుగొండ ప్రాజెక్టు కూడా తీసుకొచ్చి కందుకూరిని సస్యశ్యామలంగా తీర్చిదిద్దామని చెప్పినటువంటి మన ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా రేపు 2024 జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో 126 ఎక్కువగా సీట్లు వస్తాయని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి రావాలి అని ఇప్పుడైనా ఓట్లు వస్తే మేము నిరూపించుకుంటాం, జగనన్నకు ఓట్లు వేస్తామని ప్రతి ఒక్క పౌరుడు కూడా, మహిళా అక్కలు, అన్నలు, అమ్మలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఈ రోజు చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఇచ్చేటువంటి వృద్ధ పెన్షన్లు కూడా రానికుండా వాలంటీర్స్ ని తీసేసి, నేను ఆ వాలంటీర్స్ ని మళ్ళా తిరిగి వాళ్ళకి 10,000 ఇస్తామని అబద్ధపు మాటలు చెప్తా ఉన్నారు. అది ఎవ్వరు కూడా నమ్మశక్యం లేదు. వాళ్ళు ఆయన చేసినటువంటి దానికి మాకు అది ఆయన ప్రభుత్వమే వద్దు, రావద్దని వాలంటీర్స్ కూడా రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా ప్రజల్లో కూడా మరలా జగనన్న ప్రభుత్వం రావాలి అనే విధానంతో ఉన్నారు. కందుకూరులో బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలమని కందుకూరు ప్రజలు వేచి చూస్తున్నారు. అలాగే విజయసాయి రెడ్డిని ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయి రెడ్డిని కూడా 1,00,000 మెజారిటీతో గెలిపించగలమని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. అలాగే సంక్షేమ పథకాలు ఇంకా ఎన్నెన్నో రావాలి, రైతన్నలు కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. జగనన్న ప్రభుత్వంలో రాబోయే కాలంలో కూడా రైతన్నలకు మేలు జరుగుతుంది. అలాగే ఆయన అడుగు పెట్టిన మొదలుకొని వర్షాలు కానివ్వండి, రైతులకు అనేకమైనటువంటి రుణాలు కూడా ఇస్తారు. వారికి రైతులకు కనీస గిట్టుబాటు ధరలు కూడా వడ్లకు కానివ్వండి, పత్తికి కానివ్వండి, వేరుశనగ కానివ్వండి, పసుపు కానీ అన్నిటి కూడా రైతులకి మంచి గిట్టుబాటు ధరలు ఇస్తున్నారు. అలాగే సబ్సిడీలు ఇస్తున్నాయి. అనేక సంక్షేమ పథకాలు కూడా అందుతున్నటువంటి రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది. ఆ ప్రభుత్వాన్ని మరలా తీసుకురావటానికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగనన్నకు మేముంటాము, మా గుండెల్లో మీరున్నారనే విధానంతో ప్రజలందరూ కూడా మరొకసారి చెప్తున్నారు. జై హింద్, జై జగన్.
సరే సార్, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని చంద్రబాబు అనుకుంటున్నారు?
ఈ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అన్నిటిలో ముందంజలో చేసేవాడు.
మరి గత 14 సంవత్సరాలు పాలించారు కదా, అప్పుడు ఎందుకు చేయలేకపోయాడు?
అప్పుడు చేసినాడు, ఇప్పుడు చేస్తాడు, ఇప్పుడు చేస్తాడు.
మరి 600 హామీలలో
అవకాశం దొరికినప్పుడల్లా చేస్తాడు. అవకాశం దొరకపోయిన టిప్పు 10 ఏళ్ళు వెనకబడిపోయింది రాష్ట్రం.
600 హామీలు ఇచ్చిండు కదా.
కాదు, ఆయన ఎందుకు ఓడిపోయాడు అంటాడు పోయిందా?
600 హామీలు ఇచ్చిండు కదా,
మరి చెబుతుంటే
600 హామీలు ఇచ్చారు కదా వాళ్ళు చంద్రబాబు.
ఎవరు? చంద్రబాబు కాదు, జగనన్న 600 హామీలు ఇచ్చి ఒకసారి చూద్దాలని జనం అటు పోయినారు.
మరి హామీలలో ఏది జరగలేదా?
చంద్రబాబు నాయుడు ఎంత అభివృద్ధి పనులు చేసినా, ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చినా, 200 2000 చేసినా పింఛను ఆయన చెప్పిన ఉత్తకోసలకన్నీ నమ్మి ఒకసారి చూద్దామని ఓటేసిన. అది ఇంకా గెలిపించేది అయింది.
మరి ఈసారి ఆయన గెలిపించారంటారా?
ఇక 10 ఏళ్ళు వెనకపోయింది. ఇక ఈయన వెనక వచ్చిందంటే మళ్ళీ మీద గుడ్డ కూడా ఉండదు.
అందుకని చెప్పి పార్టీ మారితే బాగుంటుంది అంటారు అయితే. చెప్పేదా?
ఇప్పుడు మా అమ్మ మా అబ్బాయి 2 ఎకరాలు 4 ఎకరాలు పొలం ఇచ్చారు. అసలు నువ్వు పొలం నీ మా పొలం మీద నీ బొమ్మ ఏంది? ఏ నువ్వు దెంగేయటానికే ఏంది అది?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి ఏంటికి మా పొలం మీద నీ ఫేస్బుక్ ఏంది? ఇప్పుడు నువ్వు అసలు మనకు రాజధాని ఏదే? వాకిలి ఏదే? వాకిలి ఆడ చెప్పు నువ్వు.
మరి వాకిలి లేకున్నా అవసరం, వాకిలి అవసరమే లేదు, అసలు రాజధాని అవసరం లేదు. బాగానే డెవలప్ చేస్తున్నారు కదా, ఇంకా రాజధానితో ఏం పని అని మాట్లాడుతున్నారు.
ఏడ రాజధాని అభివృద్ధి ఆన్ చేస్తే మాకు అవసరం లేదంటున్నారు.
ఇంకా అభివృద్ధి బాగానే జరిగింది అంటున్నారు కదా.
ఎవరు అన్నారు? ఎవరు అన్నారు? నీ బోటి వాళ్ళు అనాల అభివృద్ధి బాగా జరిగిందని. అసలు ఎక్కడన్నా అసలు మన ఇన్ని ఇల్లు కట్టుకుంటున్నాం, ఇంటికి వాకిలు లేకుండా మెయిన్ వాకిలు లేకుండా వెనకాల వాకిలు పెట్టుకుంటావా?
మరి ఈసారి వస్తే చేసాడు అని మాట్లాడుతున్నారు, ఈసారి వస్తే చేశారు అని మాట్లాడుతున్నారు కదా జగన్.
ఎవరా వాడు? 3 రాజధానులు లేని వాళ్ళు కర్నూలు ఒకటి, ఆడ విశాఖపట్నం ఒకటి పెట్టుకొని మూడు అసలు ఒకదానికి ఏడవలేకపోతే మనం ఒక ఇల్లు కట్టుకోలేకపోతే 3 ఇల్లు నేను కట్టగలిసిన, 3 ఇల్లు కట్టగలిసిన.
మరి చంద్రబాబు వస్తే చేశాడంట.
కరెక్ట్గా అమరావతి అనేది అది దాన్ని కొరవ లేకుండా చేస్తాడు ఈ 5 సంవత్సరాల్లో. ఈ పోలవరం కొరవ లేకుండా చేస్తాడు. ఈ ఏమైనా కొన్ని ఆగిపోతే ఆగిపోతాయేమో. 4,000 పింఛన్ అనేది ఇక అది తొలి సంతకమే పెడతాడు. రైతుకి 20,000 అనేది అది గ్యారంటీకి ఇచ్చేదే. ఏమైనా కొన్ని శక్తి చేయలేకపోతే దాన్ని కూడా అన్ని చేస్తాడని నేను కూడా అన్నాను. ఈ నీ పోటీ పిల్లలకి ఉద్యోగాలు కూడా కొన్ని కొన్ని ఇప్పుడు లేకుంటే మన చంద్రబాబు జైలు అయితే ఏడాడ ఎన్ని దేశాల్లో బయటకు వచ్చారు. అసలు IT అనేది మనకు తెలుసా? ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లోళ్ళు, వాళ్ళిద్దరు బతుకులు బాగా బతుకుతున్నారు. నేను ఈ చెట్టు కింద కూర్కొని ఉన్నా. అదే జాబులు లేకపోతే వాళ్ళు అందరూ కర్ర కొట్టుకొని పోవాలిగా, పోవాలా లేదా?
మరి జగన్ కూడా బాగానే 2 లక్షల దాటి ఉద్యోగాలు ఇచ్చారని మాట్లాడుతున్నారు.
ఏది ఏ ఊరికి చదువు రాని వాలంటీర్లు, వీళ్ళ వాలంటీర్లా
వాలంటీర్లు కానీ సచివాలయ స్టాఫ్ కానీ.
అసలు సచివాలయాలకు పోతే మాకా ఇది కంప్యూటర్ రాలేదనేది మాకు చేత కాలేదని అంటున్నారు. ఎందుకు? ఇదిగో నాకు కూడా ఇస్తారు కావాలంటే ఏదో ఒకటి ఇస్తారు. ఎందుకు నాకు చేత కాకుండా ఏంటికి
సో చంద్రబాబు వస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది అంటారు.
అభివృద్ధి జరుగుద్ది. నీ పోటీ పిల్లలు చదువుకున్న వాళ్ళకి చిన్న చిన్న ఏయో జాబులు వస్తాయి.
మరి ఒక్కడొచ్చి చేయకుండా మరి కూటమి ఎందుకు వచ్చినట్టు, కూటమి ఎందుకు పెట్టుకున్నట్టు?
ఇప్పుడు వాళ్ళు కానీ లేకపోతే కేంద్రం పొత్తు లేకపోతే ఇప్పుడు ఈ పోలీసులు ఇప్పుడు
మరి కేంద్రమే అంటుంది కదా, మోడీ అంటుండు కదా మాకు అసలు సంబంధం లేదని చెప్పి చేతులు ఎత్తేసిండు కదా.
ఇప్పుడు
ఎప్పుడు ఎత్తేసిండు? మా అసలు ఉండమంటే జస్ట్ ఉన్నాం అంతే గానీ మాకు మీ రాష్ట్రంతో అంతే ఏం లేదు అని చేతులు ఎత్తేసిండు కదా ఎప్పుడు.
అది రాష్ట్రంతో ఎప్పుడైతే ఎత్తేసేదానికి వాళ్ళు సీట్లు తీసుకోవటం ఎందుకు, ఎంపీలు తీసుకోవటం ఎందుకు, ఎందుకు తీసుకుంటారు? అవన్నీ బోగస్ మాటలు, అవన్నీ వీళ్ళు కల్పించుకునే మాటలు. ఇప్పుడు మళ్ళీ వాడు మళ్ళీ పోయి అన్నో ఎక్కడో కూకోవాలి జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఇదిగో వాడు రాజధాని కట్టుకుంటా పోలవరం చేస్తా ఈ కచ్చదాయింపులు లేకుండా జనం మీద ఉంటే మళ్ళీ గెలిచేదేమో. నేను కూడా దానికి మనం కూడా ఏం చెప్పేలేదు. అసలు వాడికి 3 రాజధానులు ఏంది అసలు? ఒక వాకిలి లేక ఒక వాకిలి ఉంటే కదా వెనక్కి పోయినా ఇంటికి పోయేది. వాకిలి లేకుండా నువ్వు ఏం చెప్తావు చెప్పు, మనకి రాజధాని ఏది నువ్వు చెప్పు చెప్పు నువ్వు. పొలం మనం మా అమ్మ అబ్బ 2 ఎకరాలు ఇస్తే నీ బొమ్మ అది నువ్వు బ్యాంకులో పెట్టుకుని తెంగటానికా?
Please subscribe dot news.